హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎంఎన్ కార్టూన్ కి ఇంతగా సపోర్ట్ చేస్తున్నా మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు దోస్తులు.
అందరికీ చాలా చాలా thanks. నిన్న చాలా సంతోషంగా అనిపించింది. మళ్ళా పాత వాళ్ళందరూ వచ్చి మంచిగా వీడియో రోజు పెట్టండి సిస్టర్ అనేసి అడుగుతున్నారు. ఖచ్చితంగా మీకైతే రోజు వీడియో వస్తుందండి. ఏదోన్నా ముఖ్యమైన పని ఉంటేనే ఒక్క రోజు రాకపోవచ్చు, కానీ డైలీ వీడియో పెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. వీడియో చూసి వెంటనే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి.
మీరు ఇంతగా మాకైతే సపోర్ట్ చేస్తారని మేము కలలో కూడా అనుకోలేం ఫ్రెండ్స్. చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్.
మీరు ఇంతగా సపోర్ట్ చేస్తుండడం వల్లే మేము ఇంకా ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు చేస్తున్నాం ఫ్రెండ్స్. అందుకే మీ సపోర్ట్ ఇలాగే ఇస్తూ ఉండండి. మాకైతే చాలా సంతోషంగా ఉంది. మీకైతే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాజా గురించి, నా గురించి, మా ఫ్యామిలీ గురించి అయితే ప్రతి ఒక్కరు చాలా మంచిగా కామెంట్ చేస్తున్నారు. మీకు అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నామండి.
మీ ఆశీర్వాదం ఇలాగే మన ఎంఎన్ కార్టూన్ తెలుగు ఛానల్ పైన ఉంచండి ఫ్రెండ్స్. మీకు ప్రతి ఒక్కరికి మంచి ఎంటర్టైన్మెంట్ వీడియో అయితే మేము అందించడానికి ఛాయశక్తుల ప్రయత్నం చేస్తాం.
ఈ రోజు వీడియో వచ్చేసి మీరైతే చాలా చాలా సంతోషపడతారు ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఇష్టమైన సన్నివేశం అయితే ఈ వీడియోలో ఉంది. ఇంటింటి రామాయణం episode one sixty two episode అయితే ఇది నడుస్తుంది ఫ్రెండ్స్. వీడియో చూడగానే వెంటనే కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కూడా మాతో పంచుకుంటే మరి ఇంకో వీడియో చేయడానికైతే మేము ముందుకు వస్తాం. మంచి మంచి సిరీస్ అయితే మీకు అందిస్తామని మేము నమ్మకంగా మీకైతే చెప్తున్నాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పదండి మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
మమ్మీ ఏంటి ఇంకా పడుకోనుంది? మమ్మీ లే మమ్మీ, త్వరగా లేవు. ఏది చిటు, నిద్ర వస్తుందిరా బాగా. అమ్మా ఏంద్రా ఇది, పొద్దెక్కిన కానీ ఈరోజు ఏంది నాకు ఇంత నిద్ర పట్టింది? బర్ల కాడికి పోవాలి, ఇంట్లో వంట చేయాలి, మా ఆయనకు టిఫిన్ కట్టాలి, పిల్లలకు టిఫిన్ కట్టాలి. ఓయమ్మో ఓయమ్మో పొద్దెక్కినట్టుంది. అక్క కాలేజీకి రెడీ అవుతుంది మమ్మీ, నన్ను కూడా స్కూల్కి రెడీ చెయ్యి, తొందరగా వంట చెయ్యి మమ్మీ. సరే నానా, పద పద, లేట్ అయిపోయింది. అక్క ఆల్రెడీ టీ పెట్టేసింది మమ్మీ, నిన్ను ఫ్రెష్ అయి రమ్మన్నది టీ తాగడానికి. స్వీటీ కాలేజీ పోయి నుంచి చాలా చురుగ్గా పనిచేస్తుందిరా. పద పద వంట చేయాలి త్వరగా.
గంగా,
ఏంటయ్యా?
ఓ మన పెరట్ల కాసినే గంగా, ముద్దుగున్నాయి టమాటాలు ఎర్రెర్రగా. ఆ జర తొక్కు పెట్టు, బర్లకాడికి పోయేటప్పుడు కట్టుకొని పోతే కమ్మగా ఉంటది అడవిలో తింటే.
బాగానే కాసినాయ్యా, నాకెప్పుడు కనబడలేవు, నీకు బాగానే కనిపించినాయి.
నువ్వు సరిగ్గా చూస్తే కదనే మీద మీద చూస్తావు.
ఆ నీకే కనిపించినాయి తీయ్యయ్యా. ఇక ఒక్కరోజు గంపె టమాటాలు తీసుకొచ్చి ఎన్ని మాటలు అంటివి.
ఆ మరి నాకే కనిపించినాయి, నువ్వు మీద మీద చూస్తావు, గుడ్డి ముఖం దానవు.
ఆవు నువ్వే మంచిగా చూస్తావు, నేను గుడ్డి ముఖం దాన్నే. పో బర్లకు గడ్డేసి పాలు విండిపో తొందరగా, కానీ ఈ రోజు లేట్ అయిపోయింది. బర్ల కాడికి నువ్వే పోతావు కదా.
బర్ల కాడికి నేను పోని రోజు, నువ్వే పో.
ఏంటికి మళ్ళా ఊళ్ళో తిరగబోతావా? బాగానే నేర్చిన ఊళ్ళో తిరుగుడు మళ్ళా.
ఊళ్ళో తిరుగుడు కాదే, ఒడ్లు మొన్న వేసి వచ్చినా కదా, వీటి పైసలు రానేలేవే, ఒడ్ల పైసలు తీసుకొస్తా పోయి.
ఓనాడు వేసొచ్చుడు ఓనాడు తెచ్చుడు, ఏందో ఏమో నీ కథ. పో పోయి తీసుకురా పో, పోయి ఆడబడతా నేను ఈ రోజు.
ఈ ఒక్క రోజుకు పోయే ఇక నేనేమన్నా ఉట్టిగా తిరగబోతున్నాను తాగబోతున్నానా?
ఆ తిరగబోతే తాగబోతే ఊకుంటానా నేను?
ఆ తిరగబోతే తాగబోతే ఇక పిల్లలు పెద్దగా అయిన కొద్దీ ఊకోయే, నువ్వేం మాట్లాడతావేమో.
ఏందో ఏమో మళ్ళీ ఈయన కొత్త కొత్త అలవాట్లు నేరుస్తున్నాడు, కొత్త సోపతులు ఏవో పడుతున్నట్టున్నాడు పక్క ఊరికి పోయి. ఆ గమనిస్తూ ఉండాలిగా. ఓయమ్మో తాగుడుకు అలవాటు అయిందంటే మళ్ళా నాకు చేతుకు చిక్కడిగా. పిల్లలు పెద్దగా అవుతున్నారు, అన్ని బాధ్యతలు నాకు ఉన్నాయి అని మాట్లాడతాడు ముంగటైతే, గాని మరి వెనకేం చేస్తున్నాడో ఏమో. ఈ రోజులల్లా మొగోళ్ళని నమ్మడానికి లేదు ఫ్రెండ్స్. ఇక మన దగ్గర మంచిగా మాట్లాడతారు, బయటకు పోయేమో తాగుడు తినుడు అటు ఇటు తిరుగుళ్ళు అలవాటు నేర్చుకుంటున్నారు. ఈ రోజులల్లో ఎవరిని నమ్మేటట్టు లేదు, జాగ్రత్తగా ఉండాలి మరి. ఆ ఇక మా ఆయన ముందులాగా లేడు కానీ మారిండు కానీ ఏమో మళ్ళా కొత్త అలవాట్లు నేర్చుతున్నట్టు అనిపిస్తున్నది. ఇక నేను ఆ పక్క ఊరికోతున్నా ఈడికోతున్నా ఆడుకోతున్నానేమో సాకులు చెప్తున్నాడు. ఇక రెండు మూడు సార్లు గమనిస్తే నా అనుమానం పోతుంది. ఆ మీరు కూడా నమ్మకండి, ఎవరు ఎట్లుంటారో ఈ లోకంలో అస్సలు నమ్మద్దు. ఆ రోజులు మారుతున్నాయి మరి, జాగ్రత్తగా ఉండుండి. ఆగో ఈ పాప ఎవర్రా లడ్డు? నానమ్మ దీప్తి అని లత ఆంటీ కూతురు హైదరాబాద్ లో తప్పిపోయింది కదా, ఆ పాపనే ఈ పాప. ఓ అవునా, బాగానే పెద్దగా అయిందిరా పాప. ఒకసారి ట్రామా దీప్తి. దీప్తి నడు. మమ్మీ నేను వస్తాను లత ఆంటీ వాళ్ళ ఆ సరే పద. చూసినావు లత పాపని నేను దగ్గరికి తీసుకుంటూ ఉంటే వచ్చి నల్లి ముచ్చుది తీసుకొని పోతున్నది. నన్ను దగ్గరికి రానియకుండా ఏదో అంటరందాన్ని ముట్టరందాన్ని చూసినట్టు చూస్తున్నది.
నర్సా
ఆ ఏమదే గోపన్న?
నర్సన లేడా?
లేడే, మన రామ్గాన్ దగ్గర ట్రాక్టర్ అడకస్తాను పోయిండు దున్నడానికి. ఏమోదో చెప్పే గోపన్న.
అదేనవ్వా, రామన్కి అడిగిండ్రంట కదా ట్రాక్టరు, ఇక ఆమె పని అయిపోయినాక నాకు ఇస్తారేమో అంట అని అడగనికి వచ్చిన. రాముడేమో నర్సన్న అడిగిండే, వాళ్ళ పని అయిపోయినాక తీసుకో మరి అన్నాడు. అందుకే ఇక నర్సన్నకు ఓ మాట చెప్పిపోదామని వచ్చినవ్వా.
ఆ సరేనే, ఆయన వచ్చినాక చెప్తా.
జర చెప్పవ్వా, మళ్ళా వాళ్ళకన్నా మాట ఇయ్యగల్లా.
ఆ సరేనే, చెప్తా చెప్తా. హరిత వచ్చింది. అత్తయ్య మరి లతక్క పాపను తీసుకొచ్చిన నేనే ఆ ఆమెకు అప్పగియనికి పోతున్నా అని ఒక్క మాట చెప్తే దీని నోటి ముత్యాలు అరిగిపోతాయి. నేను కూడా ఇంత సంతోషపడుతుంటి కదా నా కోడలు చెప్పిందని. చూసినావా నల్లి ముఖంది, నల్లి ముచ్చుది, కొండ ముచ్చు ముఖంది. ఇంత కాదు అంత కాదు ఇంత దొడ్డు పెట్టుకున్నది. వచ్చిన నుంచి ఒక్క మాట దాని నోట్లకి మాట్లాడలేదు. రాత్రి కూడా పిల్లని నాకు గననే పడనీయలేదు. ఆ పోరంతోనే మాట్లాడినా ఇది కూడా మాట్లాడలేదు, బయటకు రాలేదు, ఆ పొక్కలనే ఉన్నది. ఇప్పుడు పొద్దుగా లేవంగానే పోతున్నది. ఇక పిల్లని అప్పగిస్తా అని కూడా చెప్తలేదు. ఎంత తారీఫ్లాడిది ఇది, ఆ చిన్నాడిది కాదు. ఏమో ఈ కోడళ్ళదేమోదో ఈ కొడుకులదేమోదో కథ.
లత,
ఏంటండి?
నా చిట్టి తల్లి ఏం చేస్తుంది?
డాడీ ఇంకా రావట్లేదు, ఎక్కడికి వెళ్ళారా అని చూస్తుంది.
నీకు గుడ్ న్యూస్ చెప్దామని వచ్చాను లత. పొలం దగ్గరికి వెళ్దాం అనుకున్నాని గుడికాడ నుంచి మళ్ళీ ఇంటికి వచ్చాను.
ఏంటండి గుడ్ న్యూస్? ఇంకో గిఫ్ట్ ఏమైనా తీసుకొచ్చారా?
అంతకన్నా ఎక్కువ విలువైన గిఫ్ట్ నీ దగ్గరికి రాబోతుంది. ఏంది నాన్న బంగారం, నువ్వు అలా ఉన్నావేంటి?
ఏమండి నాకు మాట చెప్పి మళ్ళా ఆర్తితో మాట్లాడతారు ఏంటండి? పూర్తిగా చెప్పండి ఏంటో అది, చెప్పిన తర్వాత మాట్లాడండి.
మీ మమ్మీకి అది ఏంటో ఏంటో తెలుసుకోవాలని ఎలా ఆతృత ఉందో చూడరా ఆర్తి. ఆ కంగారు కంగారు పడుతోంది.
అబ్బా చెప్పండి ఏంటో. అబ్బా వదిలేయండి, విషయం ఏంటో ముందు చెప్పండి.
పాప కూడా సంతోషపడుతుంది నిన్ను ఎత్తుకొని ఇలా తిప్పుతుంటే.
దించండి కిందికి, సిగ్గు లేకుండా చెప్తున్నారు.
చెప్తారా లేదా? ఇప్పుడు త్వరగా చెప్పండి.
చెప్తున్నాను చెప్తున్నాను ఇప్పుడే చెప్పేస్తున్నాను. నీకు ఒక పెద్ద సర్ప్రైజ్ ఇప్పుడే రాబోతుంది మన కళ్ళ ముందుకి. ఆ సర్ప్రైజ్ ఏదో కాదు, మన పెద్ద పాప ఒక పది నిమిషాలలో మన ఇంటికి రాబోతుంది.
వావ్, నిజమా అండి? ఎంత మంచి మాట చెప్పారండి. నిజంగా హరిత పాపను తీసుకొని వస్తుందా? ఇప్పుడే తీసుకొని వస్తుందా అండి? చాలా సంతోషంగా ఉంది, నా చిట్టి తల్లి నా దగ్గరికి రాబోతుంది.
నిజంగా చెప్తున్నానే, అబద్ధం కాదు. ఇంకో ఐదు పది నిమిషాలలో హరిత మన పాపను తీసుకురాబోతుంది.
చిట్టి తల్లి, మీ అక్క రాబోతుందిరా. నీ తోడ పుట్టిన అక్క, నీతో పాటు పుట్టిన అక్క ఒక ఐదు పది నిమిషాలలో మన ఇంటికి రాబోతుందంట. నిజంగా రా, హరిత ఇచ్చిన మాట తప్పలేదురా, నిలబెట్టుకుంది.
అవును ఆర్తి బంగారం, నీతో పాటే అక్క ఇక్కడే ఆడుకుంటుంది. ఇప్పుడు మనం ముగ్గురం కాదు నలుగురం. ఇప్పుడు నానమ్మ కూడా రాబోతుంది, ఐదు మంది మన మాట. ఇప్పుడు సంతోషంగా ఉందా నీకు పాప వస్తుందని?
చాలా సంతోషంగా ఉందండి. ఎప్పుడెప్పుడు వస్తుందా హరిత అని ఎదురు చూస్తున్నాను.
వెళ్ళు వెళ్ళి ఏదైనా స్వీట్ చేసుకురాపో హరిత. హరితతో పాటు ఇంకెంతమంది పిల్లలు వస్తున్నారో వాళ్ళందరికీ స్వీట్ చేసుకొని తీసుకురాపో. మన జీవితంలో మర్చిపోలేని రోజురా బంగారం ఈ రోజు. త్వరగా వెళ్ళి చేసుకుని రాపో.
సరేనండి, ఇప్పుడే చేసుకొని తీసుకొస్తాను. నాన్న, రోజు అక్క నేను మంచిగా ఆడుకుంటాం.
మంచిగా ఆడుకోవాలి నాన్న, మీరిద్దరూ అక్క చెల్లెలు కదా, కొట్టుకోవద్దు, మంచిగా ఆడుకోవాలి.
అక్క సేమ్ నాలాగే ఉంటుందా నాన్న? నాకన్నా పెద్దగా ఉంటుందా?
అచ్చం నీలాగే ఉంటుందిరా బంగారం, నువ్వెలా ఉన్నావో అక్క కూడా సేమ్ అలాగే ఉంటుంది.
హై, అక్క కూడా నాలాగే ఉంటుందంట. బావగారు.
హరిత, పాపని తీసుకొచ్చేసావా? ఎంత మంచి పని చేసావమ్మా. మీ అక్క ఏడ్చి ఏడ్చి మొత్తం డీలా పడిపోయిందమ్మా. ఇప్పుడు పాపను చూసిందంటే చాలా సంతోషపడుతుంది. పిచ్చిది, అప్పటి నుంచి ఎంతగా సంతోషపడుతుందో మాటల్లో చెప్పలేనమ్మా.
అవును బావగారు, మీకు మాట ఇచ్చిన ప్రకారమే నేను పాపను తీసుకొని వచ్చేసాను. ఇదిగో మీ పాప దీప్తి.
ఇట్రా తల్లి దీప్తి.
దీప్తి బంగారం, ఇదిగో మీ నాన్న. ఇప్పటి నుంచి లత రాజా మీ అస్సలైన నాన్న అన్నమాట. ఎందుకు? మా నాన్న, రఘు, మైథిలి మా మమ్మీ కదా, వీళ్ళింటికి తీసుకొచ్చావేంటి? కాదురా, వాళ్ళు మీ మమ్మీ డాడీలు, వీళ్ళే అసలైన మమ్మీ డాడీలు. వాళ్ళు నిన్ను పెంచుకున్న వాళ్ళు నానా. నేను చెప్తున్నాను కదా, పో వెళ్ళు మీ డాడీ దగ్గరికి.
బంగారం చిట్టి తల్లి, నువ్వే నారా చిన్న ఉన్నప్పుడు నా చేతిలో నుంచి తప్పిపోయిన బంగారం నువ్వే నారా.
అమ్మో నా బంగారు తల్లి, నా చిట్టి తల్లి నా దగ్గరకు వచ్చేసిందా? అమ్మో అమ్మో, పెద్దగా అయిపోయింది నా బంగారు తల్లి, ఎంత పెద్దగా అయిపోయింది. బంగారం, ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు కళ్ళల్లో ఒత్తులేసుకొని నీ కోసం చూస్తున్నాను రా బంగారు తల్లి. నన్ను దేవుడు నీకు దూరం చేసి ఆరు సంవత్సరాలు అవుతుంది. అయినా నాకు ఇప్పుడే చిన్న పాపలాగా కొడుతున్నావురా నువ్వు. ఆ దేవుడు ఎందుకు మనల్ని విడదీశాడో అర్థం కావట్లేదు. హరిత దేవతలాగా వచ్చి మళ్ళీ తల్లి కూతుర్లను కలిపింది. బంగారం, మీ అమ్మన్రా నేను, రా దగ్గరికి రా. లతక్క, ఇంకా బాధపడకు, అంతా సంతోషమే. నువ్వు చాలా సంతోషంగా ఉండవలసిన సమయం అక్క ఇప్పుడు. పాప నీ దగ్గరికి వచ్చేసింది కదా, ఇంకెందుకు చెప్పు బాధ. నేను మాటిచ్చిన ప్రకారం పాపని నీకు అప్పగిచ్చేశాను. అవునరిత, నువ్వు నాకు సొంత చెల్లెళ్ళక్క. నా బాధను అర్థం చేసుకొని మళ్ళీ నా బిడ్డను నా దగ్గరికి చేర్చావు. కానీ అమాయకమైన చూపులతో నేనే తల్లినా కాదా అని చూస్తుంది. దీప్తి, నేనేనమ్మా నీ తల్లిని, రా నా దగ్గరికి, నా ఒళ్ళో పడుకో అమ్మా తల్లి. అక్క, పాప కొత్త కొత్త కదా, చిన్న ఉన్నప్పుడు మీ దగ్గర నుంచి తప్పిపోయింది కాబట్టి ఇప్పుడు మీ అమ్మ నాన్న వీళ్ళే అంటే కొంచెం బిత్తిరి చూపులు చూస్తుంది అక్క. ఎవరికైనా ఆ డౌట్ వస్తుంది. కానీ మీ ప్రేమ అనురాగం ఆ పాపకి ఖచ్చితంగా అర్థమవుతుంది. వీళ్ళే నా తల్లిదండ్రులని సంబరపడుతుంది, సంతోషపడుతుంది. చెల్లెల్ని చూసి నేనే వీళ్ళ కూతుర్ని అని చెప్పేసి ఆమెకు నమ్మకం అనేది కుదురుతుంది. అప్పటిదాకా కొంచెం ఇక ఆలోచించుకొని మాట్లాడండి అక్క. ఆ పాపని కొంచెం మీ దిక్కు తిప్పుకోవాలి అంటే మీ ప్రేమ వల్లనే అవుతుంది.
ఖచ్చితంగా అమ్మా, మా పాపలు ఇద్దరు ఒక దగ్గర ఉంటే మాకు ఇంకేం కావాలి చెప్పు. మేము ఎన్నో కలలు కన్నాం ఇలాంటి సమయం కోసమే. మా అమ్మ వచ్చేసరికి మంచిగా ఆ పాప కూడా నా దగ్గరకు వచ్చేసింది. ఇంకా ఇంకెంత సంతోషం కలుగుతుందో తెలుసా, మాటలో చెప్పలేనంత సంతోషంగా ఉంది.
నా బంగారు తల్లులు ఇద్దరు నాతో ఉంటే ఇంకా ఇంతకన్నా మించి ఆనందం ఏముంటుంది నాకు. చూడు బావగారు, అక్క ఎంత సంతోషంగా ఉంది. ఇద్దరు పిల్లల్ని చూస్తుంటే చూడముచ్చటగా ఉంది.
నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేమమ్మా హరిత, చాలా సంతోషంగా ఉంది.
అదేముంది బావగారు, నేను ఇచ్చిన మాట ప్రకారం నేను మాట నిలబెట్టుకున్నాను. లతక్కకు ఎప్పటికైనా పాపని నీకు అప్పగిస్తానన్నాను, అప్పగించేశాను బావగారు. మరి నేను వెళ్ళొస్తాను.
లేదమ్మా, తినేసి వెళ్ళు.
లేదు బావగారు, మళ్ళొకసారి వస్తాము, శ్రీధర్తో కలిసి వస్తాము, అప్పుడు తింటాం. కానీ ఇప్పుడైతే వెళ్ళొస్తాం. మరి నేను డ్యూటీకి లీవ్ పెట్టొచ్చాను రెండు రోజులని. ఇంకా నిన్న బయలుదేరాం కాబట్టి ఈరోజు నైట్కి ఎలాగున్నా రూమ్కు చేరుకోవాలి.
అవునా, సరే మరి తప్పకుండా ఈసారి ఇదన్ను కూడా తీసుకొని రా.
సరే బావగారు, తప్పకుండా శ్రీధర్ని కూడా తీసుకొని వస్తాను. తాతక్క వెళ్ళొస్తాను ఇంకా. సరే హరిత, జాగ్రత్తగా వెళ్ళిరా. మళ్ళీ వచ్చినప్పుడు రెండు రోజులు మా ఇంట్లో ఉండాలి. ఇది నా ఆర్డర్ అనుకో, ఆజ్ఞ అనుకో, సరేనా? సరే లతక్క, ఖచ్చితంగా ఉంటాము. పదనాన్న లడ్డు.
నా బంగారం లతా ఫేస్లో కళ ఎలా వెలిగిపోతుందో చూడు. ఆరు సంవత్సరాల కొద్దీ ఏడుస్తూనే ఉంది. ఇన్ని సంవత్సరాలకు ఇంత మంచిగా ఆనందంగా ఫస్ట్ టైం చూస్తున్నాను. సంతోషపడు సంతోషపడు బంగారం. అమ్మ వచ్చేసరికి ఈ సంతోషం మన ఇంట్లో వెలుగులు వెలుగుతూ ఉండాలి.
ఏమైంది బాస్, మళ్ళీ డీలా పడిపోయారు? అరే ఏం చేయాలరా, ఏ పని చేసినా కూడా బెడ్సి కొడుతుందిరా. మన దిక్కు మొత్తం అన్లక్కీ ఉందిరా. ఏం చేస్తాం, ఏ పని మొదలెట్టినా సక్సెస్ఫుల్ అవ్వట్లేదు. అదేంటి బాస్, నిన్నటికి ఈ రోజుకి మాట మార్చేశారు? ఏదైనా చెయ్యాలి, లతన్ నా వశం చేసుకోవాలి, లతన్ నేను సాధించుకోవాలి అని గట్టిగా మాట్లాడిన వాళ్ళు ఈ రోజేంటి ఇలా డీలా పడిపోయారని నేనే షాక్ అవుతున్నాను. హాస్పిటల్లో ప్లాన్ సక్సెస్ కాలేదు, మరి ఇంకేదైనా ప్లాన్ వేయండి. అరే ఎదవన్నారు ఎదవా, నువ్వే చేసినవురా మొత్తం. ఆ రోజు సక్సెస్ కాకపోవడానికి గల కారణం నువ్వేరా. మొత్తం భయపడి ఉచ్చబోసుకొని బయటకు వచ్చినావు ఎదవా.
అరే నన్ను తిడతారేంటి బా, సిచ్యువేషన్ అక్కడ అర్థం కాలేదు మీకు. డాక్టర్ వచ్చి ఇంకా ఐదారు మంది ఒకేసారి అందరు కలిసిమెలిసి కట్టు కట్టుకొని నా మీదకి వస్తారేమని భయపడి వచ్చేసాను బాస్. డాక్టర్ లేకపోతే ఆ రోజు అయిపోయేటోడు రాజా నా చేతిలో.
అయినా నువ్వు వేస్ట్ కానివిరా, ఎలా విలన్ అయ్యావో ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు.
వీడు నన్ను విలన్ అనుకుని వీనంతలో వీడే ఫిక్స్ అయినట్టున్నాడు. నేను ఎప్పుడన్నా వీనికి నేను విలన్ అని చెప్పుకున్నానా? ఏదో తాపుతున్నాడు తినబెడుతున్నాడు కదా, మంచిగా ఉంది, వీడు దోస్తం చేద్దామని చెప్పి నేను చేస్తున్నాను. ఎర్రి మొక్కపోనికి అర్థం కావట్లేదు. నేను విలన్ అనుకొని వానింటో తిప్పుకుంటున్నాడు.
అరే ఎదవా, ఎందుకు నవ్వుతున్నావురా లోపల?
తాగుతూ బతకాలిరా మనము, తాగుతూ ఎంజాయ్ చేయాలిరా మనము. తాగు తాగు, ఊగు ఊగు. ఏయ్ సై స్టడీ స్టడీ.
అరే వాడిని ఒక్కసారి చూడరా, వాడిని చూస్తే నేను ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది. మనకి ఏదానికైనా పనికొస్తాడేమో చూడు.
ఆ అవును బాస్, వీడిని నేను కూడా ఎక్కడనో చూసాను.
నేను కూడా దగ్గరగా చూశాను రా, ఎక్కడ చూశాను అనేది అర్థం కావట్లేదు.
చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో ఇదన్నమాట. మీకు పూర్తిగా అర్థమైంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే శ్రీధర్ బుద్ధి ఎప్పటికీ మారదు. మళ్ళీ ఏం ప్లాన్ వేయబోతున్నాడు, మళ్ళీ ఎలా బెడ్స్ కొట్టబోతుంది, ముందు ముందు ఇంకా ఏం జరగబోతుంది, ఇతను ఎవరు అనేది శ్రీధర్కి గుర్తొస్తుందా లేదా నెక్స్ట్ ఎపిసోడ్లో చూడండి. అయితే ఇప్పుడైతే వీడియో చూడగానే మీ అభిప్రాయాలను కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో మొత్తం అర్థమైంది కాబట్టి మీ అభిప్రాయాలను కూడా మాతో పంచుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.